Tally Lokesh.
Hey hello viewers, good morning. అందరికీ very good morning. Tally Lokesh YouTube ఛానల్కి స్వాగతం అండి. సో గాయస్, ఇంతవరకు మనం చాలా వరకు టాలీ గురించి చాలా వరకు తెలుసుకున్నాము. మనము ఎంఎస్ వర్డ్ కూడా 2 పార్ట్స్ చెప్పాను, థర్డ్ పార్ట్ గురించి డిస్కస్ చేస్తున్నాము. ఫస్ట్ 2 పార్ట్స్లో మనకి డిఫాల్ట్ కొన్ని బేసిక్ క్లాసెస్ ఎలా ఉంటాయని చెప్పాను. Save, save as, open, new అవి కావచ్చు. తర్వాత డిఫాల్ట్గా మ్యాటర్ రావాలి తనంతట తానే అనే మ్యాటర్ గురించి 2 వీడియోస్ చేశాను. ఆ వీడియో చూడకపోతే ఫస్ట్ ఆ వీడియో చూడండి. ఈరోజు మనం పార్ట్ 3 థర్డ్ క్లాస్ డిస్కస్ చేసుకుంటున్నాము. అవి ఏమిటి అని చూస్తాం. సో ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే డిఫాల్ట్గా మ్యాటర్ రావాలి అన్నప్పుడు equal RAND bracket open and close enter చేస్తే మనకి సమ్ మ్యాటర్ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. Okay done. ఇప్పుడు చూడండి, ఇక్కడ కట్ కానీ కాపీ కానీ హైలైట్ అవ్వట్లేదు ఈ ప్లేస్లో. ఎప్పుడైతే కానీ మౌస్తో క్లిక్ చేసి ఇలా సెలెక్ట్ చేసుకుంటామో ఏదైనా ఒక మ్యాటర్ని, అప్పుడు ఈ 2 ఆప్షన్స్ అనేది హైలైట్ అవుతాయి. ఇప్పుడు ఈ పేరా ఉంది కదండి, ఇది నేనేం చేస్తున్నానంటే కట్ చేస్తున్నాను అండి. కట్ చేస్తే ఆ ప్లేస్ నుంచి వెళ్ళిపోయింది. ఓకే, లాస్ట్లో కర్సర్ పెట్టాను, ఎంటర్ ఎంటర్ ఇచ్చాను. ఇక్కడ పేస్ట్ చేస్తున్నాను. పేస్ట్ అంటే ఆ ప్లేస్లో కట్ అయిపోయి ఈ ప్లేస్లో నేను ఆ మ్యాటర్ని పేస్ట్ చేశాను. Okay done. ఇప్పుడు ఇదే మ్యాటర్ని నేను ఏం చేస్తున్నాను అంటే సెలెక్ట్ చేశానండి. సెలెక్ట్ చేసి కాపీ చేస్తున్నాను. ఇప్పుడు ఫస్ట్ లైన్ దగ్గర కర్సర్ పెట్టున్నాను, ఇక్కడ పేస్ట్ చేస్తున్నాను. సేమ్ చూసారా, సేమ్ మ్యాటర్ పైన ఉంది, అదేవిధంగా కింద కూడా సేమ్ మ్యాటర్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. ఓకేనా, దీన్ని మనం కట్ కాపీని యూజ్ చేయడానికి యూజ్ చేస్తాం. తర్వాత ఇక్కడ ఫార్మాట్ పెయింటర్ చూసారా, ఈ ఫార్మాట్ పెయింటర్ అంటే ఏమిటి అనేది చూద్దాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వీడియో ఉంది కదా, దీని ఒక్కదాన్ని సెలెక్ట్ చేసుకున్నానండి. సెలెక్ట్ చేసుకొని ఇక్కడ మనం చూస్తే ఫాంట్ కలర్ ఉంది. ఈ ఫాంట్ కలర్లోకి వెళ్తే మనం ఒక కలర్ సెలెక్ట్ చేసుకోవచ్చు. రెడ్ కలర్ సెలెక్ట్ చేశానండి. ఈ కలర్ నేను ఎక్కడ క్లిక్ చేస్తే, ఏ వర్డ్ మీద క్లిక్ చేస్తే ఆ వర్డ్ మీద ఆ కలర్ వచ్చేయాలి. అలాంటప్పుడు ఫార్మాట్ పెయింటర్ మీద మౌస్తో 2 టైమ్స్ ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ బ్రష్ సింబల్ చూపిస్తుంది. ఇలా చూసారు, ఈ విధంగా ఇలా మీరు ఎక్కడ ప్రెస్ చేస్తే ఆ కలర్ వచ్చేస్తుందండి. దీన్ని ఫార్మాట్ పెయింటర్ అంటారు. ఈ పెయింట్ సింబల్ వెళ్ళిపోవాలంటే ఫార్మాట్ సింబల్ దీని మీద మళ్ళీ క్లిక్ చేస్తే ఆ కలర్ అనేది వెళ్ళిపోతుంది. ఇప్పుడు మనం డిస్కస్ చేసుకుంది ఏంటంటే ఈ క్లిప్ బోర్డ్ అనే గ్రూప్లో ఏవైతే ఉన్నాయో వాటి గురించి ఇప్పుడు మీతో డిస్కస్ చేయడం జరిగింది. సో అదేవిధంగా ఈ ఫాంట్లో కూడా కొన్ని ఆప్షన్స్ ఉన్నాయి, అవి కూడా ఇప్పుడు క్రియేట్ చేస్తాం. ఓకేనా, అంటే వాటి గురించి ఎలా యూజ్ చేసుకుంటాయో తెలుసుకుందాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ 2 పేరాస్ నేను సెలెక్ట్ చేసుకున్నానండి.
ఇక్కడికి వెళ్ళాను, ఈ ఆప్షన్స్ లేకి వెళ్ళాను. ఫాంట్ లేకి వెళ్తే ఇక్కడ మీరు ఏ ఫాంట్ మీద మీరు కర్సర్ పెడతారో ఆ ఫాంట్ కలర్ అనేది వచ్చేస్తుంది. చూసారా ఈ విధంగా. ఓకే, ఇలా ఆటోమేటిక్గా ఆ కలర్లోకి మారిపోతుంది. చూసారా? ఇప్పుడు ఆ ఫార్మాట్ నచ్చలేదు, నేరో. ఆ ఫార్మాట్ నచ్చలేదు, ఏరియల్ రౌండెడ్. ఆ ఫార్మాట్ నచ్చలేదు, ఈ కలర్. ఇలా రకరకాల కలర్స్లోకి వెళ్ళిపోతుంది. అంటే కలర్స్ కావచ్చు, తర్వాత ఫాంట్ స్టైల్ కూడా కావచ్చు. ఇప్పుడు సైజ్ ఇంక్రీజ్ చేయాలి, ఇక్కడైనా సైజ్ ఇంక్రీజ్ చేయొచ్చండి. చూడండి, మనం పెంచే కొద్దీ సైజ్ అనేది ఇంక్రీజ్ అవుతూ వస్తుంది. తర్వాత ఇక్కడ ఆప్షన్ కూడా ఉంది, ఏంటి? ఇంక్రీజ్ ఫాంట్ సైజ్. దీని మీద క్లిక్ చేసినా కూడా సైజ్ ఇంక్రీజ్ అవుతుంది. తగ్గించాలంటే ఇక్కడ వెళ్ళి దాని పక్కన ఉన్న ఇంకొక సింబల్ ఉందిగా, ఏ సింబల్, దాని మీద క్లిక్ చేసినా కూడా ఇది డిక్రీజ్ ఫాంట్ సైజ్ అంటారు. సో ఇక్కడికి వెళ్ళైనా సైజ్ అనేది డిక్రీజ్ చేయొచ్చు, ఇక్కడైనా పెంచొచ్చు, ఇక్కడైనా డిక్రీజ్ చేయొచ్చు ఇలాగా. ఓకే, తర్వాత ఇక్కడ బోల్డ్, తర్వాత ఇటాలిక్, తర్వాత అండర్లైన్. వద్దనిపిస్తే మనం వాటి మీద క్లిక్ చేస్తే మళ్ళీ వెళ్ళిపోతాయి. ఈ అండర్లైన్లో డబల్ అండర్లైన్ ఇవ్వచ్చు, దీంట్లో మోడల్స్ ఉంటాయి మళ్ళీ. చూడండి, వద్దనిపిస్తే దాని మీద క్లిక్ చేస్తే వెళ్ళిపోతుంది. తర్వాత ఇది స్ట్రైక్ త్రూ, కొట్టేసినట్టుగా సింబల్ కనిపిస్తుంది, ఇది స్ట్రైక్ త్రూ అంటారు. మళ్ళీ దాని మీద క్లిక్ చేస్తే వెళ్ళిపోతుంది. తర్వాత ఇక్కడ చూడండి ఈ ఆప్షన్ చేంజ్ కేస్, అంటే మనకి క్యాప్ లెటర్ కావాలన్నా స్మాల్ లెటర్ కావాలన్నా చూపిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను జూమ్ చేస్తున్నాను, ఇక్కడ చూడండి అప్పర్ కేస్ అన్ని క్యాప్ లెటర్స్ వస్తాయి, లోయర్ కేస్ అన్ని లోయర్ అంటే స్మాల్ లెటర్స్ వస్తాయి. తర్వాత క్యాపిటలైజ్ ఈచ్ వర్డ్ అంటే ప్రతి ఒక్క వర్డ్లో కూడా ఫస్ట్ లెటర్ మాత్రమే క్యాప్ లెటర్ ఉంటుంది. తర్వాత టగుల్ కేస్, ఫస్ట్ లెటర్లో స్మాల్ లెటర్ ఉంటుంది. తర్వాత సెంటెన్స్ కేస్, సెంటెన్స్ కేస్ అంటే నార్మల్గా ఎలా ఉంటుందో అలా వస్తుంది, ఎక్కడ స్మాల్ లెటర్ ఉండాలో ఎక్కడ క్యాప్ లెటర్ ఉండాలో డిఫాల్ట్గా సెట్ అయిపోతుంది. ఓకే, సో అది. సో తర్వాత ఇక్కడ చూడండి టెక్స్ట్ ఎఫెక్ట్స్ అండ్ టైపోగ్రఫీ అన్నారు. ఇక్కడికి వెళ్తే ఆ టెక్స్ట్ని మనం రకరకాలుగా మార్చుకోవచ్చు. చూడండి స్టైల్స్. ఓకే, ఇది చూస్తే మనకి text highlight colour, background colour మారుతుంది ఈ విధంగా. ఫర్ ఎగ్జాంపుల్ అప్లై చేస్తాను చూడండి, అప్లై అయిపోయిందా? ఇప్పుడు మళ్ళీ వద్దనుకుంటున్నాను, సెలెక్ట్ చేసుకున్నాను, ఇక్కడ నో కలర్ ఇచ్చేస్తే నార్మల్గా వచ్చేస్తుంది. ఇప్పుడు టెక్స్ట్ మొత్తానికి కలర్ రావాలి అన్నప్పుడు ఇక్కడికి వెళ్ళాలి ఫాంట్ కలర్కి. చూడండి రకరకాల కలర్స్ అప్లై చేయొచ్చు.
ఈ విధంగా. ఓకే, సో తర్వాత ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బోల్డ్ ఇచ్చారు, ఇటాలిక్ ఇచ్చారు, తర్వాత స్టైల్ మార్చారు, ఇవన్నీ ఇచ్చారు. ఇవన్నీ కాకుండా ముందు ఎలాగుందో టెక్స్ట్ అలాగ రావాలి అన్నప్పుడు ఇక్కడ ఒక ఆప్షన్ ఉంది చూసారా, క్లియర్ ఆల్ ఫార్మాటింగ్. దీన్ని క్లిక్ చేస్తే ముందు టెక్స్ట్ ఎలా ఉందో అలాగా మారిపోతుంది. సో అది గైస్, ఈరోజు మనం ఏంటంటే ఈ క్లాస్లో ఈ క్లిప్ బోర్డ్లో ఉన్న cut, copy, format painter, paste and ఫాంట్లో ఉన్న బోల్డ్, ఇటాలిక్, అండర్లైన్, తర్వాత ఇక్కడ font styles, size increase decrease, background colour, text colour ఇవి తెలుసుకున్నాం. అవి కాకుండా ఇక్కడ 2 ఆప్షన్స్ ఉన్నాయి. ఇవేంటి? సబ్స్క్రిప్ట్, సూపర్ స్క్రిప్ట్, ఇవి అంటూ తెలుసుకున్నాం. 2 minutes. Okay, for example ఇక్కడ H2O ఇస్తున్నాను. ఇప్పుడు H2O అంటే మనకి ఫార్ములా ఇలా ఉండకూడదు. సో ఇలా ఉండకూడదు కాబట్టి మనం ఏం చేయాలి, ఆ 2 అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుని అదొక్కటి మాత్రమే ఇక్కడ చూడండి, ఈ ఆప్షన్ క్లిక్ చేస్తే సబ్స్క్రిప్ట్ కిందికి వచ్చేస్తుంది. ఓకే, కొంచెం జూమ్ చేస్తాను చూడండి, చూసారా, ఇలా ఉండాలి H2O అంటే. దాని పక్కన క్లిక్ చేస్తే పైకి వెళ్తుంది సబ్స్క్రిప్ట్. సో ఇది క్లిక్ చేస్తే కిందికి వస్తుంది. ఈ విధంగా ఉండాలి. ఈ రెండింటిని ఈ విధంగా యూజ్ చేస్తాం. సో ఈరోజు చెప్పిన క్లాస్లో మనము font styles and clip board సంబంధించిన గ్రూపు, font group సంబంధించి నీట్గా నేర్చుకోవడం జరిగింది. నెక్స్ట్ క్లాస్లో మనము పారాగ్రాఫ్ సంబంధించిన ఆ ఫ్యూచర్స్ ఏంటో, ఎందుకు ఉపయోగపడతాయో తెలుసుకున్నాం. ఓకే గైస్, మన యొక్క ఛానల్లో ఉన్న కంటెంట్ మీకు మంచిగా అర్థమైంది అనిపిస్తే ప్లీజ్ Subscribe చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్ అనేది క్లిక్ చేస్తే మన నుంచి డైలీ అప్డేట్స్ మీకు రీచ్ అవుతాయి. ఓకేనా? Thank you very much. జై హింద్.